పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పౌలు తిమోతికి రాసిన రెండవ లేఖ ఒకటవ అధ్యాయము మూడు నుండి ఐదు వరకు పవిత్ర వచనములు. నా ప్రార్థనల యందు రేయింబవళ్ళు ఎడతెగక నిన్ను స్మరించుచు నా పితరుల వలె నిర్మలమైన అంతఃకరణముతో నేను సేవించుచున్న దేవునకు కృతజ్ఞతలు అర్పించుచున్నాను. నీ కన్నీరు తలంచుకొని నాకు సంపూర్ణమగు ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని ఎంతగానో ఆశించుచున్నాను. నిష్కపటమగు నీ విశ్వాసము నాకు జ్ఞాపకమొచ్చుచున్నది. అట్టి విశ్వాసమే నీ అవ్వయగు లోయి తల్లియగు యూనికేలోనూ ఉండెడిది. కనుక ఇప్పుడు అట్టి విశ్వాసము నీలోనూ కలదని నాకు గట్టి నమ్మకము. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులు బిడ్డలకి సుమాతృకగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి అన్ని విషయాలలోనూ. అన్నిటికంటే ముఖ్యంగా పవిత్రత విషయములో, పరిశుద్ధత విషయములో, దైవ భయం విషయములో తల్లిదండ్రులు పిల్లలకి ఆదర్శంగా సుమాతృకగా ఉండగలిగితే పిల్లలు ఎటువంటి ప్రమాదంలో చిక్కుకోరు, ఎటువంటి అపాయంలో చిక్కుకోరు. వారికి తల్లిదండ్రులే ఒక గొప్ప ఆశీర్వాదంగా, దీవెనగా ఉంటారు. ప్రియులారా, పద్దెనిమిది వందల యాభైవ దశకములో జర్మనీ దేశంలో హైన్రిక్ మార్క్స్ హైన్రిక్ మార్క మార్క్స్ అనేటువంటి యూదుడు జీవిస్తూ ఉండేవాడు. అతను బాగా వ్యాపారం చేస్తున్నాడు. ఉన్నట్టుండి అతను ఒక చర్చికి ప్రార్థనకు వెళ్ళటం ప్రారంభించాడు. యూదుడు చర్చిలో ప్రార్థన చేసుకోవడం, మరి ముఖ్యంగా చర్చిలో సంఘ ప్రార్థన, పూజా బలి ప్రార్థనలు జరుగుతున్నప్పుడు అతడు కూడా క్రైస్తవులతో కలిసి ప్రార్థనలో, పూజల్లో పాల్గొనటం ప్రారంభించాడు. ఏంటి అని ఎవరిని అడిగితే, మాకు దగ్గరలో సినగోగు లేదు కాబట్టి నేను చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాను, యేసు ప్రభు కూడా దేవుడే కదా, నేను దేవునికి అంగీకరిస్తున్నాను అని చెప్పాడు.
సినగోగ్ అంటే మీకు అందరికీ తెలుసు ప్రియులారా, యూదులు సినగోగుల్లో ప్రార్థన చేసుకుంటారు. యూదుల యొక్క ప్రార్థనా మందిరాన్ని సినగోగు అంటారు. ఆ దగ్గర ప్రాంతంలో సినగోగు లేదు కాబట్టి నేను చర్చికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పాడు. అందరూ కూడా అది నమ్మారు. అయితే కాలక్రమేణా తన కుటుంబంలో తన కలిగినట్టు కుమారుడు వయస్సు వచ్చినటువంటి వాడికి ఏమర్థమయ్యిందంటే, మా నాన్న చర్చికి భక్తితో వెళ్ళటల్లా తన యొక్క వ్యాపారాన్ని క్రైస్తవుల మధ్యలో ఇంకా పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. తాను చర్చికి వెళ్ళి తన పరిచయాలు పెంచుకొని తన వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రార్థనని, భక్తిని తన వ్యాపారానికి ఒక సాధనగా వాడుకుంటున్నాడు అనే సత్యాన్ని తన కుమారుడు గ్రహించాడు. అతనే కార్ల్ మార్క్స్. తన తండ్రి పేరు హైన్రిక్ మార్క్స్. ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకున్నాడో, గ్రహించాడు ప్రియులారా, ఒక్కసారిగా తనలో ఉన్న దైవ భయం, దైవ ప్రేమ, దైవ భీతి పోయాయి. అతడు చివరికి నాస్తికుడిగా మారాడు. నాస్తికుడిగా మారి దేవుని మీద నమ్మకం లేకుండా, దేవుడున్నాడు నమ్మకం పోల్ కోల్పోయి అతను మార్క్సిజాన్ని, సోషలిజాన్ని ఈ లోకంలో ప్రారంభించాడు. సోషలిజం దేవుడు ఉన్నాడని నమ్మదు. ఎంతోమంది ఆత్మలు కోల్పోవడానికి, ఎంతోమంది ఆత్మలు నాశనము కావడానికి కారకుడయ్యాడు కార్ల్ మార్క్స్. కారణం ఏమిటి? తన తండ్రి చూపించినటువంటి చెడ్డ ఆదర్శం ప్రియులారా, దుర్మాతృక ప్రియులకు దేవుని బిడ్డలారా. చివరికి దేవుణ్ణి కూడా, దైవ సన్నిధిని కూడా వ్యాపారానికి ఒక సాధనగా, ఒక మార్గంగా వాడుకున్నాడు తన తండ్రి. తరువాత తండ్రి తల పట్టుకున్నాడు, కానీ ప్రయోజనం ఉందా? ఒక తల్లి యొక్క, తండ్రి యొక్క దుర్మాతృక ఎంత ప్రమాదకరమైనటువంటిది, ఎంత దారుణంగా పిల్లల మీద అది ప్రభావాన్ని చూపిస్తుంది అన్నదానికి గొప్ప ఉదాహరణ హైన్రిక్ మార్క్స్, తన కుమారుడైన కార్ల్ మార్క్స్ ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రియులారా తల్లిదండ్రుల యొక్క సుమాతృకను గురించి ఎంతగానో గొప్పగా బోధిస్తూ ఉంది. పౌలు గారు ప్రియులారా తన యొక్క శిష్యుడైనటువంటి తిమోతి గారి గురించి మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు, నీ కన్నిటిని తలంచుకొని నాకు సంపూర్ణముకు ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని ఎంతగానో ఆశపడుచున్నాను అని పలికి, నిష్కపటమగు నీ విశ్వాసము నాకు జ్ఞాపకం వచ్చుచున్నది. తిమోతి గారి యొక్క విశ్వాసం పౌలు గారికి జ్ఞాపకం వచ్చినప్పుడు ఎవరి జ్ఞాపకం వస్తున్నారంట పౌలు గారికి? అటువంటి విశ్వాసమే నీ అమ్మమ్మయగు అవ్వ అగు లోయి, తల్లియగు యూనికేలోను ఉండేది కనుక ఇప్పుడు అట్టి విశ్వాసము నీలో కలదని నాకు గట్టి నమ్మకము కలదు. తిమోతి గారికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ విశ్వాసము? తిమోతి గారి యొక్క అవ్వ, తిమోతి గారి యొక్క తల్లి నుండి ఈ విశ్వాసం తిమోతి గారికి అందింది ప్రియులారా. వారి యొక్క ఆదర్శం, వారి యొక్క సుమాతృక వలన తిమోతి గారు దేవుని సేవకుడయ్యాడు, గొప్ప బోధకుడయ్యాడు, ఒక సంఘ పరిచారకుడయ్యాడు, ఒక బిషప్ప గారి గారిగా కూడా మాట్లా మారాడు. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప పునీతుని మనకు అందించింది ఎవరు? తల్లిదండ్రుల యొక్క గొప్ప సుమాతృక. ప్రియులకు దేవుని బిడ్డలారా, తీతుకు రాసిన లేఖలో, తిమోతి పత్రిక తర్వాత ఉంటుంది, రెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో పౌలు గారు ఈ రీతిగా సెలవిస్తున్నారు పిల్లారా. ఆరు ఏడు వచనాలలో పౌలు తీతుకు రాసినట్టు లేఖ రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనములు. అదే విధముగా యువకులు ఇంద్రియ నిగ్రహము కలవారై ఉండవలనని ప్రోత్సహింపము. అన్ని విషయములలోనూ నీవే వారికి మంచి పనుల యందు ఆదర్శము కావలను. ఆదర్శంగా ఉండగలగాలి, గొప్ప సదాదర్శముగా ఉండగలగాలి. నీ బోధనల యందు నీవు కపటము లేక గంభీరముగా ఉండుము. తల్లిదండ్రులారా, మీరు ఎలాగా ఉండాలి? విమర్శించుటకు వీలు లేనటువంటి జీవితాన్ని మీరు జీవించాలి. మీ పిల్లలు మీ వైపు చూసినప్పుడు, మీ ప్రవర్తన చూసినప్పుడు, మీ నడక, మీ నడత, మీ మాటలు చూసినప్పుడు విమర్శించటానికి వీలు లేని జీవితాన్ని మీరు జీవించాలి. కొన్ని ఉదాహరణలు చెప్తానండి. అవి మీరందరూ చేస్తున్నారన్న ఉద్దేశం కాదు, కొన్ని కొంతమంది చేస్తున్నారు తప్పనిసరిగా. ఏమిటి? అరే నువ్వు గుడికెళ్ళరా, నువ్వు ప్రార్థనకెళ్ళరా, నువ్వు జపమాలకెళ్ళరా అంటాము. మనం ఇంట్లో టీవీ పెట్టుకొని చూస్తాం. ఆ సమయంలో వెళతారా? వెళ్ళరండి. వాక్యాన్ని చదవాలి అని చెప్తాను, నేను చదవట్లేదనుకో, ఎంతవరకు సదాదర్శనం ఇవ్వగలుగుతాను నేను? నేను చెయ్యాలి దానిని ముందుగా. పిల్లలకి దైవ ప్రేమ, దైవభక్తి, దేవునికి ఆశీర్వాదాలు, దేవునికి కృప రావాలి అంటే మొదటిగా తల్లిదండ్రులు మనం వెళ్ళాలి. దేవుని సన్నిధికి మనం వెళ్ళి వాళ్ళని నడిపించాలి. ఈ రోజుల్లో పిల్లలు ఎలాగా ఉన్నారండి? మనం చేస్తే కూడా వాళ్ళు పాటించడానికి సిద్ధంగా లేని రోజులండి. మనం మంచిగా జీవిస్తున్నా కానీ వారు దారి తప్పేటువంటి రోజులు ఇవి. తల్లిదండ్రుల యొక్క సమస్య, తల్లిదండ్రుల యొక్క బాధ, వారి యొక్క వేదన, మనోవేదన నేను అర్థం చేసుకోగలను. కానీ మనమే దేవుని సన్నిధికి వెళ్లకుండా, ప్రియులారా, కొన్ని సందర్భాలను ఎక్కువగా వినే మాట ఏంటో తెలుసా? తండ్రి గుడికి రాడు, తండ్రి దేవుని సన్నిధికి రాడు. అదేమంటే నాకు ఆ పని ఉందిలే అమ్మా, నువ్వు పిల్లల్ని తీసుకొని దేవుడి గుడికి వెళ్ళు అంటే ఏం చెప్తున్నాడు తండ్రి? పిల్లలకి ఏం ఆదర్శం ఇస్తున్నాడు? వేరే ఏదైనా పనుంటే దైవ సన్నిధిని కోల్పోవచ్చు. నిన్నేమైనా రోజు దేవుడి సన్నిధిలో ఇరవై నాలుగు గంటలు కూర్చోమన్నాడా దేవుడు? ఆదివారం పూట ఆరాధన సమయంలో ఆ ఒక్క గంట, ఆ రెండు గంటల్లో దేవునికి ఇవ్వమన్నాడు. మిగిలిన సమయాన్ని నువ్వు వాడుకో, కాదంటల్లా. ఆరు దినములు నీవి, ఏడవ దినము నాది అంటున్నాడు. నువ్వొక తండ్రిగా దేవునికి ఆ ఒక్క రెండు మూడు గంటలు ఇవ్వలేకపోతే నువ్వు ఇంక ఏ ఆదర్శాన్ని ఇవ్వగలవు పిల్లలకి? ఏ విధంగా వాళ్ళు దీవించబడతారు? ఆ రెండు మూడు గంటల్లో కూడా నువ్వు పిల్లల దగ్గరికి వచ్చి భార్యతోటి, ఆ తల్లితోటి, నీ భార్యతోటి నాకు వేరే పని ఉందిలే, నేను పని మీద వెళుతున్నాను. లేకపోతే నేను చూసినటువంటిది ప్రియులారా, చాలా సందర్భాలలో ప్రియులారా, సంఘాలలో, ముఖ్యంగా గ్రామాలలో ఆ తండ్రి అరుగు మీద కూర్చుంటాడు, పని పాట ఉండకుండా కూర్చుంటాడు. బాధపడకండి అండి, పని పాట ఉండదు, వట్టిగా కూర్చొని పోలుసోలు కబుర్లు చెప్తా ఉంటాడు. గుడిలో మైకులోంచి దేవుని యొక్క వాక్యం వినపడుతుంది, ఫాదర్ గారు పూజ చేస్తుంటారు, ఆరాధన జరుగుతుంటుంది. సాయంత్రం పూట వట్టి పని పాట లేకుండా అక్కడ కూర్చుంటాడు. పిల్లవాడు అది గమనించడా? వయసు వచ్చిన తర్వాత కుమారునికి పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడు పాడైపోయినప్పుడు కుయ్యో మొర్రో అని మొద్దుకు మొత్తుకొని ఏం ప్రయోజనం? ఆ పిల్లవాడు మారిపోవటానికి నువ్వు కాదా కారకుడివి? నువ్వు కాదా కారకురాలివి? సమాధానం చెప్పు దేవునికి. అయ్యో నా పిల్లోడు చెడిపోయాడు, అయ్యో నా పిల్లోడు మాట వింటలేదు, అయ్యో నా పిల్లోడు. నువ్వు మొదటి నుండి కూడా దైవ భయముతో, దైవ ప్రేమతో, దైవ భక్తితో నీవు దేవుని సన్నిధికి వచ్చి నీ పిల్లలను కూడా నడిపించగలిగితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పిల్లవాడు దారి తప్పినా కానీ నీ ప్రార్థనను బట్టి, నీ నీతిని బట్టి నీ పిల్లవాడు కాపాడబడతాడు. ఎస్, నీ నీతిని బట్టి నీ పిల్లవాడు కాపాడబడతాడు. నువ్వు చేసిన పూజా ప్రార్థనను దేవుడు విడిచిపెట్టడు. నీవు చేసే పూజా ప్రార్థనని నీ పిల్లవాడికి, నీ కుమారునికి సంరక్షణగా ఉంటాయి. నీవు ఆదర్శంగా ఉండగలగాలి. కార్ల్ మార్క్స్ యొక్క తండ్రి హైన్రిక్ మార్క్స్ దేవాలయానికి వెళ్ళాడు. దేనికోసం? తన వ్యాపారాన్ని పంచుకో పెంచుకోవటం. అది తెలిసిన కుమారుడు నాస్తికుడిగా మారిపోయాడు. ఎంత చెడ్డ దు దురాదర్శం, దుర్మాతృక. ప్రియమైన తల్లిదండ్రులారా, ఈ మాటలను దయచేసి ఒకసారి ధ్యానం చేయండి. పిల్లలు ముఖ్యంగా ఆధునిక ప్రపంచంలో చాలా షార్ప్గా ఉన్నారండి, చాలా షార్ప్గా ఉన్నారు. వాళ్ళు మీరు చెప్పే మాటల కంటే మీరు చేసే పనులు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నారు.
అవునండి, మనం పిల్లలకి మనం మోసం చేస్తున్నాం అని తెలిస్తే వాళ్ళు కూడా అదే బాటలో ఉంటారు. కొన్ని ఉదాహరణలు ఇస్తానండి, ఎవరిని నిందించటం కోసం కాదు. ఒక కుటుంబంలో తల్లి భర్తకు తెలియకుండా జేబులో నుంచి కొన్ని డబ్బులు తీస్తుంది, తీసి పిల్లవాడు కూడా ఇస్తుంది. నానే కదరా, వెళ్ళరా నువ్వు వెళ్ళరా, ఏం కాదు. అప్పుడు అనుకుంటుంది ఆవిడ, నన్ను నేను నా పిల్లోడికి అవసరానికే ఇస్తున్నా కదా అనుకుంటుంది. కానీ పిల్లవాడు ఏమి నేర్చుకుంటాడు? దొంగతనాన్ని నేర్చుకుంటాడు. ఎంత దుర్మాత్రకో చూడండి. ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. తండ్రి దేవుని సన్నిధికి రాకుండా ఉండటం, ఒక సిగరెట్ కాల్చటం, ఒక బీడీ కాల్చటం. నువ్వు చెప్పొచ్చు, తర్వాత ఎంతన్నా చెప్పొచ్చు, ఏమని, ఇది మంచిది కాదు, ఇది హానికరం, నాకేదో అలవాటైంది కాబట్టి నేను ఇది చేస్తున్నాను అని ఎంతన్నా చెప్పు. మీ సదాదర్శమే మీ పిల్లల్ని కాపాడుతుంది ప్రియులారా. చాలా ముఖ్యమైనటువంటిది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనములో ఏమని పలుకుతుంది? తల్లిదండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక వారిని క్రమశిక్షణలోను ప్రభువు బోధలోను పెంచండి. దేవుని యొక్క బోధలో పెంచాలి. ఏ విధంగా? నీవు నడుస్తూ నీ పిల్లలను కూడా పెంచు. మత్తయి శుభవార్త పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలలో ప్రభు ఏమంటాడు? చిన్న బిడ్డలను ఆటంకపరపకుడు, వారిని నా యొద్దకు రానిండు అన్నాడు. వారిని దేవుని సన్నిధికి తీసుకొని వెళ్ళటం మన బాధ్యత. పంపించటం కాదండి, నో. వాళ్ళని వెళ్ళమని చెప్పటం కాదండి, నో. ప్రియమైన తల్లిదండ్రులారా, ఆదివారం ఆ ప్రార్థనా సమయంలో, ఆ దేవుని సమయంలో, దేవునికి ఇవ్వాల్సిన సమయంలో నీవు నీ పిల్లల కంటే ముందు రెడీ అయి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థనాపూర్వకమైన జీవితాన్ని జీవించగలిగితే, నేను చెప్తున్నానండి, మీరు అనుకోవచ్చు ఇది జరుగుద్దా అని. నిజాయితీగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే నీ బిడ్డల పైన సాతానుడికి ఎటువంటి శక్తి ఉండదంతే. నీ బిడ్డలు నా దేవుడి కంచెలా కా కాపాడతాడు. అవును ప్రియులారా, లూకా సువార్తలో యేసు ప్రభు చిరుప్రాయములో ఉండగా తల్లిదండ్రులు యేసు ప్రభువుకు చూపిన ఆదర్శం మనందరి కూడా గొప్ప ఆత్మీయ పాఠంగా ఉండాలి. యేసు ప్రభు పుట్టినప్పుడు వారి యొక్క మత సంప్రదాయం ప్రకారం, సిద్ధాంతం ప్రకారం ఎనిమిది రోజులకి దేవాలయంలో అర్పించారు, సున్నతి చేయించారు. అన్నిటికంటే ముఖ్యంగా పిల్లలు ఒక మాట చదువుతాను వినండి. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనము. ఆయన తల్లిదండ్రులు ప్రతి సంవత్సరము పాస్కా పండుగకు యెరూషలేమునకు వెళ్ళేవారు. యేసు పన్నెండేళ్ల వయసు గలవాడైనప్పుడు వారు తమ ఆచారం ప్రకారం పండగకు వెళ్ళిరి. ఎవరితో పాటు వెళ్ళారు? యేసు ప్రభువును కూడా పన్నెండవ వయసు వయసులో ఉన్నప్పుడు తీసుకొని వెళ్ళారు. ఇక్కడ ప్రియులారా మనందరం గమనించాల్సిన ఇంకొక విషయం కూడా, మరియ తల్లికి ఇంకా పిల్లలు ఉన్నారు అని ఎవరికి నోటికి వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారని. ఒకవేళ మరియ తల్లికి యోసేపుకి పిల్లలు ఉంటే ఇక్కడ చూపించాలి కదా, యేసు ప్రభుతో పాటు ఇంకా మిగిలిన పిల్లలను కూడా తీసుకొని వెళ్ళారని చెప్పాలి కదా. యేసు పన్నెండేళ్ల వయసు గలవాడైనప్పుడు వారు తమ ఆచారం ప్రకారం పండక్కు వెళ్ళారు, మారుపడిపోయారు. ఇది గొప్ప ఆదర్శం తల్లిదండ్రులందరికీ కూడా, యేసు ప్రభుని వెంట తీసుకొని వెళ్ళటం. ప్రియులారా, ఈ మాటను గుర్తుంచుకొని దైవ సన్నిధికి దేవుని యొక్క విశ్వాసములో మీరు ఎదగగలిగితే, మీరు జీవించగలిగితే, మీ పిల్లలకు గొప్ప సుమాతృకనివ్వగలిగితే మీ పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. వారి పాదాలు తొట్టిల్లవు, వారు చెడు వైపునకు చూడరు. దేవుని ప్రేమలో, దేవుని యొక్క ఆశీర్వాదాలతో, దేవుని యొక్క దీవెనలో వారు పెరుగుతారు. మన పిల్లలు ప్రియులారా కార్ల్ మార్క్స్ లాగా నాస్తికుల్లాగా మారకూడదు. అంటే మనము నీతివంతమైన జీవితాన్ని జీవిస్తూ దైవ భయముతో మన కుటుంబాలను దేవుని సన్నిధికి నడిపించుకోవాలి. అటువంటి కృప, ధన్యత మనందరికి దయచేయమని తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈనాడు మీరు మాకిచ్చిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యముగా తల్లిదండ్రుల కొరకే ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ముఖ్యంగా ఏ తల్లిదండ్రులు అయితే తమ బిడ్డలు మార్గాన్ని విడిపోతున్నారు, దారి తప్పిపోతున్నారు, చెడిపోతున్నారు, అని బాధలో, వేదనలో, కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. వారి కొరకే ప్రార్థన చేస్తున్నాను. వారి బిడ్డల కొరకే, కుమారుల కొరకే ప్రార్థన చేస్తున్నారు. తండ్రి, వారిని దీవించండి నాయన. నీ ప్రేమలో, నీ కనికరములో, నీ ఆశీర్వాదాలు, నీ దీవెనల ప్రభువా నీ బిడ్డలపై సమృద్ధిగా ఉంచమని వేడుకొనుచున్నాను. ఓ ప్రేమామయుడా, కనికర సంపన్నుడా, ఈనాడు వాక్య పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని వారి మీద కుమ్మరింప చేయండి. నీ అతి శ్రేష్టమైన దీవెనల ప్రభువా నీ అభిషేకం ద్వారా నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ఈ సమయంలో తండ్రి, అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలను నీ గాయపడిన హస్తాలతో తాకి స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభువా, గర్భఫలము లేక ఆర్థిక ఇబ్బందులతో ఉద్యోగము కొరకై చదువుల నిమిత్తమే ప్రార్థించమని అడుగుతున్న బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా కోర్టు కేసులలో ఉండి ప్రార్థన చేయమని అడుగుతున్నారు. భూముల గురించి ప్రార్థన చేయమని అడుగుతున్న వారందరిని దీవించండి. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఆత్మీయ జీవితం ప్రభువా. ఆత్మీయ విషయమై నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని ప్రభువా. ఈ సువార్త ప్రచారము కొరకై ఎవరైతే వారికి తోచినటువంటి ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు వారందరి కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని ఏడంతల అధికముగా దీవించమని, వారి కుటుంబాలను దీవించమని, మా కొరకు ప్రార్థించండి స్వామి అని ఈ వీడియో కింద మెసేజ్లు ఉంచుతున్న ప్రతి ఉద్దేశాన్ని కూడా ఈ క్షణంలో మీరు దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.